హలో ఫ్రెండ్స్, మన దేశంలో ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయంలో పసుపు లేకుండా ఎలాంటి కార్యక్రమాలు జరగవు. ఎలాంటి శుభకార్యం జరగాలన్నా పసుపుతోటి ముఖ్యంగా ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తాకినా ఖచ్చితంగా మన ఇంట్లో ఉండేది పసుపు యాంటీబయాటిక్ కాబట్టి పెట్టాలనుకుంటారు. మన దేశంలో పూజ కార్యక్రమాలతో పాటుగా అనేక ఆహార పదార్థాలు, సౌందర్య సాధనాలు, ఔషధాలు కూడా పసుపును మనం విరివిగానే ఉపయోగిస్తుంటాం. మన దేశం అనేది ప్రపంచంలోనే అత్యధికంగా పసుపును పండిస్తున్న దేశాల్లో మనది ముఖ్యమైనది. ఎందుకంటే 2022-23 సంవత్సరానికి మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా పండిన పసుపులో దాదాపు 60% మన దేశంలోనే పండింది. అంటే దాదాపుగా 11.66 లక్షల టన్నుల పసుపును మన దేశం పండించగలిగింది. పండించడమే కాకుండా పసుపు ఆధారిత వస్తువుల ఎగుమతుల్లో కూడా మన ప్రపంచంలోనే మొదటి స్థానంలో మనం ఉన్నాము. 2022-23 సంవత్సరంలో పసుపు ఆధారిత ఎగుమతుల్లో దాదాపుగా 1.53 లక్షల టన్నుల పసుపు మరియు పసుపు ఆధారిత ఉత్పత్తులను మనం ఎగుమతి చేయగలిగాం వివిధ దేశాలకు. ప్రపంచంలోనే మనం టాప్లో ఉన్నాం. ఇదంతా ఎందుకంటే ఇప్పుడు మన సంక్రాంతి పండుగ సందర్భంగా Nizambad జిల్లాలో పసుపు బోర్డును ఏర్పాటు చేశారు. కేంద్ర మంత్రి Piyush Goyal ఆన్లైన్ విధానంలో పసుపు బోర్డును ఏర్పాటు చేశారు. 2023 సంవత్సరంలో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం గెజిట్ని జారీ చేసింది. పసుపు మన దేశంలో దాదాపుగా అనేక రాష్ట్రాల్లో 20కి పైగా రాష్ట్రాల్లో పండుతుంది. ముఖ్యంగా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అయితే పసుపు పండుతుంది. 2023 సంవత్సరంలో గెజిట్ ద్వారా పసుపు బోర్డును ఏర్పాటు చేశారు కేంద్ర ప్రభుత్వం. కానీ అప్పటి నుండి చిన్న చిన్న పనులు జరుగుతున్న పూర్తి స్థాయి బోర్డు మరియు దాని కార్యాలయం అయితే నిన్న సంక్రాంతి పండుగ నాడు కేంద్ర మంత్రి Piyush Goyal ప్రారంభించారు. కేరళలో 1987లో 52 సుగంధ ద్రవ్యాలపై పరిశోధన కోసం స్పైసెస్ బోర్డును ఏర్పాటు చేశారు. ఈ స్పైసెస్ బోర్డులో పసుపు కూడా ఒకటి ఉంటుంది. కానీ అన్ని రకాల స్పైసెస్ మీద కాకుండా కేవలం పసుపు మీదనే పరిశోధనలు చేసి పసుపు బోర్డు ఉండాలనేది ప్రజలు ఎప్పటి నుండో, రైతులు ఎప్పటి నుండో డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో పసుపు ఎక్కువ పండుతుంది కాబట్టి ఈ రాష్ట్రాల్లో పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని ఎప్పటి నుండో డిమాండ్ ఉంది. ఈ పసుపు బోర్డు చుట్టూ Nizambad తో పాటు తెలంగాణలో రాజకీయం అనేది గత 10 సంవత్సరాలుగా జరుగుతుంది. ముఖ్యంగా Nizambad ఎంపీ స్థానంలో అండ్ ఎమ్మెల్యే స్థానాల్లో గెలుపోటములను ఈ పసుపు బోర్డు అనేది నియంత్రిస్తుంది. 2017 సంవత్సరంలో అప్పటి Nizambad ఎంపీ అయిన కల్వకుంట్ల Kavitha పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని ప్రధానమంత్రిని కలిశారు. కానీ పసుపు బోర్డు అయితే హామీ లభించలేదు, పసుపు బోర్డు ఏర్పాటు కాలేదు. పసుపు బోర్డు ఖచ్చితంగా తీసుకొస్తానని ప్రజలకు హామీ ఇచ్చిన Kavitha ఆ హామీని నెరవేర్చడంలో విఫలం అవ్వడంతో 2018 ఎంపీ ఎన్నికల్లో Kavitha కు వ్యతిరేకంగా 178 మంది పసుపు రైతులు పోటీ చేశారు. పసుపు బోర్డు ఏర్పాటుకు ఖచ్చితంగా తీసుకువస్తానని హామీ ఇవ్వడమే కాకుండా పసుపు బోర్డు ఒకవేళ తీసుకురాకుంటే రాజీనామా చేస్తానని అప్పటి BJP నాయకుడు అరవింద్ బాండ్ పేపర్పై రాసి హామీ ఇవ్వడంతో ఆ హామీతో అతను ఎంపీగా గెలిచి కల్వకుంట్ల Kavitha ను ఓడించగలిగారు. అతను గెలిచిన నాటి నుండి పసుపు బోర్డుపై ప్రయత్నాలు చేసినా పసుపు బోర్డు అనేది సాధ్యం కాలేదు. 2020లో Nizambad లో స్పైసెస్ Board రీజనల్ ఆఫీస్ని ఏర్పాటు చేశారు. పసుపు బోర్డుని అయితే ఏర్పాటు చేయలేదు. కానీ దాని తర్వాత దీని చుట్టూ రాజకీయంగా అనేక అంశాలు ముడిపడడం, తప్పనిసరి పరిస్థితుల్లో 2023లో కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్టు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రి హామీ ఇచ్చారు. దాన్ని అమలు కోసం గెజిట్ని అయితే జారీ చేశారు. పసుపు బోర్డు ఏర్పాటు వల్ల ఉపయోగాలండి అంటే అన్ని స్పైసెస్ కలిపి ఒక బోర్డు ఉండడం వల్ల కేవలం పసుపు ఆధారిత పరిశోధనలు కావచ్చు, వాటి మీద సరైన కాన్సన్ట్రేషన్ ఉండదు. కానీ పసుపుకు Turmeric స్పెషల్ బోర్డు ఉండటం వల్ల దీనిపైన నూతన వంగడాల తయారీ కోసం కావచ్చు, నూతన పరిశోధనలు చేసే అవకాశం ఉంది. తెగుళ్ల నియంత్రణ కోసం పసుపుకు వచ్చే అనేక తెగుళ్ళు ఉంటాయి, వాటి నియంత్రణ కోసం స్పెసిఫిక్గా పరిశోధనలు చేసే అవకాశం ఉంది. పసుపు పంటలో యాంత్రికీకరణ, రైతులకు శ్రమ తగ్గించడానికి దానిపైన ప్రత్యేక పరిశోధనలు చేస్తారు. రైతులకు సూచనలు, సలహాలు ఇవ్వడం, ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను అంచనా వేయడం, మార్కెటింగ్ వసతులు పెంచడం, మార్కెటింగ్ ఎక్కడెక్కడ ఉంది, ఏ విధంగా ఉంది, వీటన్నిటికంటే ముఖ్యంగా పసుపు ఉత్పత్తిలో నాణ్యమైన క్వాలిటీ అయిన పసుపుని ఏ విధంగా ఉత్పత్తి చేయాలనే దాని మీద ఈ బోర్డు అనేది పనిచేస్తుంటుంది.